నమస్కారం ప్రజలారా. ఉమ్మడి కడప జిల్లా మంగంపేట గనులు ఏవైతే ఉన్నాయో బెరైటీస్ దొరికేటువంటి మంగంపేట గనుల్లో మంగంపేటలో జరిగేటువంటి మోసాలేంది, ఈ ఐదేళ్లలో ప్రభుత్వంలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అవినీతి ఏంది అనేది ఒక్కసారి మంగంపేటలో జరిగేటువంటి పని ఏందో చూద్దాం. ఉమ్మడి కడప జిల్లా ఉమ్మడి కడప జిల్లా ఇప్పుడు ప్రస్తుతం అన్నమయ్య జిల్లాలోకి ఇది వచ్చిందనమాట. రైల్వే కోడూరు నియోజకవర్గం. ఈ అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంలో ఉండేటువంటి మంగంపేట గనుల్లో ఏ విధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి తనయుడైనటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి హస్తం ఏ విధంగా ఉన్నది, ఏ విధంగా వీళ్ళు అక్రమాలకు అవినీతికి పాల్పడినారు, అక్కడ స్థానికంగా పనిచేసేటువంటి వ్యక్తులను కూడా పక్కన పెట్టి పెద్దిరెడ్డి చెంచాగాళ్ళని పాలేరుగాళ్ళని తీసుకొని వచ్చి దేనికైతే మంగంపేటలో పెట్టాల్సి వచ్చింది, దేనికి రాయి వీళ్ళ పార్టీ వాళ్ళకే తప్ప వేరే పార్టీ వాళ్ళకి కానీ వేరే వాళ్ళకి కానీ దేనికి ఇవ్వలేదు. ఎందుకు కొన్ని పదుల సంఖ్యలో వందల సంఖ్యలో మిల్లులు దేనికి మూతపడి ఉన్నాయి అంటే వాళ్ళు ఎవరికైతే తొత్తులుగా ఉంటారో కేవలం వారికి మాత్రమే రాయిని సరఫరా చేయటం, ఆ రాయి కూడా ఏ గ్రేడ్ రాయిని తీసుకొని బి గ్రేడు రాయికి సంబంధించినటువంటి డబ్బుని చెల్లించడం ఏంది, ఏమి జరిగింది మంగంపేటలో ఈ ఐదు సంవత్సరాలు అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ తప్పకుండా చేద్దాం. తప్పకుండా మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా అయితే తెలియజేయండి అని కోరుకుంటూ ఇక వీడియోలోకి అయితే వెళ్దాం. ఎస్, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మంగంపేట బెరైటీస్ టెండర్లలో గోల్మాల్ ఏంది కథ, ఏంది మెహర్బానీ ఏంది చూద్దాం. ఎందుకంటే ఈ మరీ ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏం చేస్తుంది, ఈ మేము చేసినటువంటి టెండర్ల మీద అయితేనేమి చేసినటువంటి అక్రమాలను ఏ విధంగా వెలుగులోకి తీసుకొస్తుంది, మా పార్టీ నాయకులు రైల్వే కోడూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి వైసీపీ పార్టీ నాయకులు చేసినటువంటి అవినీతి అరాచకాలను ఏ విధంగా ప్రస్తుత ప్రభుత్వం ఎండగడుతుందో కూడా మనం ఒకసారి అయితే చూద్దాం. ప్రకృతి ప్రసాదించిన సహజ వనరులను జగన్ రెడ్డి అండుకో యథేచ్ఛగా దోపిడీ చేస్తుంది. మీకు ఇక్కడ ఇంకొక విషయం నేను చెప్పాలి ప్రజలారా, రాజారెడ్డి ఎవరైతే రాజశేఖర్ రెడ్డి గారి తండ్రి జగన్మోహన్ రెడ్డి గారి తాత ఉన్నాడో ఈ మంగంపేట మైనింగ్స్ నుంచే ఆయన ప్రస్తావన కూడా ప్రారంభమైంది. ఈ మంగంపేట మైనింగ్ దగ్గరనే బాంబులు వేసుకొని అక్కడ చాలా గొడవలు కూడా సృష్టించినారు గతంలో రాజారెడ్డి గారి హయాంలో. అది ఒకసారి మీరు కూడా ఆలోచన చేసుకోండి. ఉమ్మడి కడప జిల్లా మంగంపేట బెరైటీస్ గనుల్లో గత మూడేళ్లలో సి గ్రేడ్ పేరిట అక్రమంగా ఏ గ్రేడ్ బెరైటీస్ని తరలించి ఆరు వందల యాభై కోట్ల రూపాయలు కొల్లగొట్టారు. చూడండి, మూడు సంవత్సరాల్లోనే ఆరు వందల యాభై కోట్ల రూపాయలు నేను ఇంతకుముందే మీకు చెప్పినట్టుగా ఏ గ్రేడ్ రాయిని తీసుకొని బి గ్రేడ్ రాయికి రాయితీ డబ్బు కట్టించి ఏ విధంగా కోటాను కోట్ల రూపాయలు మింగినారో ఒకసారి ఆలోచన చేయండి. అదేవిధంగా ఆర్ఎఫ్ఐడి కంప్యూటర్ల రికార్డును మార్చేసి ఏమార్చి మరో నాలుగు వందల ఇరవై కోట్ల విలువైన బెరైటీస్ని అమ్ముకున్నారు. ఇప్పుడు గనుల్లో బెరైటీస్ అంతా దోపిడీ చేసేందుకు సీఎంగా ఉన్నప్పుడు జగన్ రెడ్డి మరో ప్రణాళిక రూపొందించారు. మన బతుకంతా కూడా ప్రణాళికలు రూపొందించాలా, కోటాను కోట్ల రూపాయలు అవినీతిగా అక్రమంగా ఏ విధంగానైనా సరే మనం డబ్బు సంపాదించాలా అనేటువంటి దీంట్లోనే మనం ముందుకు పోతూ ఉంటాం. కాబట్టి ఈ ఆరు వందల యాభై కోట్ల రూపాయల్లో ఎంత జగన్మోహన్ రెడ్డికి పోయిందో, నాలుగు వందల ఇరవై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత పోయిందో, ఇప్పుడు అందులోనూ కూడా అవినాష్ రెడ్డికి ఈ యొక్క పెద్దిరెడ్డికి పడక ఇక్కడి నుంచి బెంగళూరుకు పోయి ఆడ మాటా మందులు జరుగుతున్నాయనేది కూడా లీక్ అయింది మనకు. ఇప్పుడు గనుల్లోని వెరైటీస్ అంతా దోచుకొని దోపిడీ చేసేందుకు సీఎంగా ఉన్నప్పుడు జగన్ రెడ్డి మరో ప్రణాళిక అయితే రూపొందించినారు. మంగంపేటలో ఉన్న కోటి టన్నుల వెరైటీస్ను బినామీలకు కట్టబెట్టేందుకు రంగం సిద్ధం చేసినాడు. ఎవడమ్మా ముగురుతుంది? ఎర్రచందనం అక్రమంగా దోల్తిమి, ఇసుక అక్రమంగా దోల్తిమి, మైనింగ్ ఏ విధంగా చేసినారు, ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించినారయ్యా? మంగంపేట ఏరియాలో నిలవ ఉన్న సిడిడబ్ల్యూ వేస్ట్ గ్రేడ్ నిల్వలు కొట్టేసేందుకు ఇప్పుడు టెండర్ల ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. అంటే ఈయన దిగిపోయే ముందు టెండర్లకు కూడా శ్రీకారం, వేస్టేజ్ ఏది ఉంటుందో మన దగ్గర ఉండేటువంటి వెరైటీస్ అది కొద్దిగా బాగా విలువైనది కాబట్టి మన దేశంలో మన దగ్గర దొరికేది మరి ఎక్కువ ఇదిగా ఉంటుంది కాబట్టి వేస్టేజ్ను కూడా కొనేదానికైతే వ్యాపారస్తులు అయితే వస్తూ ఉంటారని మనకు తెలిసినటువంటి సమాచారం. మన దేశంలో దొరికే వెరైటీస్కి ఎక్కువ డిమాండ్ ఉంది, ఏది దొరికినప్పుడు వేస్ట్ గ్రేడ్ కూడా కొంటారు. ప్రస్తుతం మార్కెట్లో సిడిబి గ్రేడ్ అంటే A grade, B grade, C grade ఉంటుంది కదా. గ్రేడ్ల వెరైటీస్ ధర టన్నుకు సరాసరిగా పదహారు వందల యాభై రూపాయల దాకా ఉంది. ఏ విధంగా చూసినా టన్ను వెరైటీస్ రిజర్వ్ ధర కనీసం పదహారు వందల యాభైగా నిర్ణయించాలి. అంతకంటే ఎవరు ఎక్కువ కోట్ చేస్తే వాళ్లకు టెండర్ ఇవ్వాలి. కానీ ఏపీఎండిసి ఉన్న దానిలోనే నాలుగు వందల యాభై రూపాయలు తగ్గించి కేవలం పన్నెండు వందల రూపాయలకు రిజర్వ్ ప్రైస్ నిర్ణయించారు. అంటే రిజర్వ్ ప్రైస్ పెట్టేశారు. పదహారు వందల యాభై రూపాయలు కనీసం అంటే కనీసం ధరగా నిర్ణయించాలంటే ఈ యొక్క మా అన్న వచ్చిన తర్వాత పన్నెండు వందల రూపాయలకే రిజర్వ్ ప్రైస్ పన్నెండు వందలే. మిగతా ఈ ఈ నాలుగు వందల యాభై ఆడికి పోయింది, దేనికి పోయింది, దేనికి తగ్గియాల్సి వచ్చింది అంటే జగన్మోహన్ రెడ్డి అనేది అంత జాలి హృదయమా? అంత జాలి హృదయం అయితే తల్లికి చెల్లికి ఎందుకు పది రూపాయలు డబ్బులు ఇచ్చా అంటే దగ్గర పెట్టుకోడు, అంత జాలి హృదయం అయితే కాదులేవా. అదేవిధంగా టన్నుకు నాలుగు వందల యాభై రూపాయలు చొప్పున కోటి టన్నులకు నాలుగు వందల యాభై కోట్లు కొట్టేసేందుకు ప్రణాళిక సిద్ధం చేశాడు. చూడు ఈ అమ్మ జీవితం రే రే, ఇది ఏమిరా రే, ఏమిరా స్వామి కథ రే. టన్ను ధరను రెండు వేలు నిర్ణయించిన బిడ్డింగ్లో అంతకు మించే ధర పలుకుతుంది. రిజర్వ్ ప్రైజ్ను టన్నుకు మార్కెట్ ధరపై ఐదు వందలు పెంచితే రెండు వేల నూట యాభై అయ్యేది. అంటే అప్పుడు నిర్ణయించిన ధరకే ధర కంటే తొమ్మిది వందల యాభై కోట్లు అధికం. అంతా కోట్లతోనే పని. ఈ ఆదాయం అంతా ప్రభుత్వం కోల్పోయి బినామీ కంపెనీలకు లబ్ధి చేరుతున్న చేకూరుస్తున్నారు. టెండర్ ఎవరికి దక్కాలి, ఎవరికి ఎంత వాటా వెళ్ళాలి, ఇవన్నీ ముందుగానే ప్లాన్ చేశారు. ఇలాంటి టెండర్లకు బిడ్ దాఖలాలు నెల నుంచి రెండు నెలలు గడువిస్తారు, కానీ పదహైదు రోజుల్లోనే ప్రక్రియ అంతా ముగిస్తున్నారు. టెండర్ డాక్యుమెంట్ ఫీజు పద్దెనిమిది శాతం జిఎస్టీతో కలిపి ఇరవై తొమ్మిది పాయింట్ యాభై లక్షలు నిర్ణయించారు. ఇది నాన్ రీఫండబుల్ టెండర్ల చరిత్రలోనే అదే ఆధిక్యత ఖరీదైనది. ఇసుక టెండర్లు బినామీ కట్టబెట్టిన విధంగానే బెరైటీస్ను బినామీలు కట్టబెడుతున్నారు. ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా రాష్ట్ర స్థాయిలో టెండర్లు పిలిస్తే అందరికీ తెలిసిపోతుందని కోల్కతాను కేంద్రంగా ఉన్న M S T C metal scrap trading corporation barytes టెండర్లకు టెండర్లు కట్టబెట్టినారు. ఇది అమ్మ అంటే మన మంగంపేట బయట దేశాలకు ఎక్స్పోర్ట్ అవుతుందని తెలుసు, కానీ టెండర్లకే కోల్కతా దాకా పోతుందని తెలియదు. అంటే అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మొన్న మళ్ళా జగన్మోహన్ రెడ్డి అన్న అధికారంలోకి వచ్చి ఉంటే ఆ మంగంపేటను, ఆ మంగంపేట చుట్టుపక్కల ఉండేటువంటి పరిసర ప్రాంతాలని అన్నింటినీ కూడా తాకట్టు పెట్టేసి, అంటే రాష్ట్రాన్ని అమ్మేసినాడు, సచివాలయాన్ని తాకట్టు పెట్టినాడు, రాష్ట్రాన్ని అమ్మేటువంటి మనిషికి ఒక మంగంపేటను మాత్రమే ఆ సరౌండింగ్లో ఇటు యాభై కిలోమీటర్లు ఇటు యాభై కిలోమీటర్లు అంతా కూడా అమ్మేదేం పెద్ద సమస్య ఏం కాదు, అమ్మేసే ఓడేనని మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా కూడా తప్పకుండా పెద్దిరెడ్డికి ఎంత వాటా పోయింది, మిథున్ రెడ్డికి ఎంత వాటా పోయింది, ఏంది కథ, ఎక్కడ ఇప్పుడు స్మాష్ అయింది, బెసికింది ఏందనేది మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అదేవిధంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి అన్న ఈరోజు అక్కడ ఎక్కడ బెంగళూరులో మీటింగ్ పెట్టడానికి కూడా కారణం ఏంటంటే ఈ మైనింగ్కి సంబంధించి అన్నకేదో వాటాలు సరిగా పోలేదని చెప్పి అబ్బా కొడుకుల మధ్య ఏందో బెసికిందని చెప్పి ఏదో అక్కడ ఏదో జరుగుతూ ఉన్నదని మనకు అందినటువంటి సమాచారం. తప్పకుండా మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.